హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఇవాళ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసింటే అర్థమైంటుంది కదా. కిరాణా సామాన్ల లిస్టు గురించి రాశానండి. ఇవాళ కిరాణా సామాన్ల లిస్టు ప్రిపేర్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం ఒక్కొక్కసారి బయటికి వెళ్తూ ఉంటాం, ఏదైతే కొనటానికి వెళ్తామో అది మర్చిపోయి వస్తూ ఉంటాం. అలాంటి సందర్భాలు నాకైతే 1-2 సార్లు అయితే ఎదురైనాయి. దారం, తెల్ల దారం లేదు, సూది, నెయిల్ కట్టరు, ఇంకా చిన్న చిన్న నెయిల్ కట్టర్ ఇలాంటివి కొనుక్కోవాలి అనుకుంటాం బయటికి వెళ్ళేటప్పుడు, మళ్ళీ వచ్చేటప్పుడు రిటర్న్కి మర్చిపోయి వస్తుంటాం. ఈ చిన్న వస్తువులు అయినప్పటికీ మనకి అవి చాలా అవసరమైన వస్తువులు. అందుకని మనకి మన లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా మన ఇంటికి ఏమేం కిరాణా సరుకులు అవసరం, వంటకి ఏమి ఉపయోగిస్తాము, అదేవిధంగా పూజకి ఏమి ఉపయోగిస్తాం, క్లీనింగ్కి, ఇంకా పిల్లలుంటే పిల్లలకి సంబంధించిన ఫుడ్, స్నాక్స్, ఇలాంటివన్నీ ఒక లిస్ట్ రాసి పెట్టుకుంటే మనం మంత్ స్టార్టింగ్లో అన్ని షార్ట్ లిస్ట్ చేసి మనకి అవసరమైన కిరాణా సరుకులు తీర్చుకోవచ్చు. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆ లిస్ట్ ఒకసారి చూస్తే మనం ఏమేమి మన ఇంట్లోకి అవసరమో మనకి అర్థమవుతుంది. అందుకని నేనైతే మొత్తం నాకు అవసరమైన నా లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా నేను పూజకు ఉపయోగించేవి కిరాణా సరుకులు అన్నీ కూడా ఒక లిస్ట్ అయితే రాసి పెట్టుకున్నాను. ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా కొత్తగా ఎవరైనా మ్యారేజ్ అయిన వాళ్ళకి అసలు ఇంటికి ఏమేమి ఉపయోగపడతాయి, అలాంటి వాళ్ళకి కూడా అసలు కిరాణా సరుకులు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం లిస్ట్ రాయాలనుకున్నప్పుడు. అలాంటప్పుడు కూడా ఈ లిస్ట్ చూస్తే అందరికీ అర్థమవుతుంది కదా అని లిస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. దాదాపుగా 160 ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశానండి. ఏంటి ఇలాంటి వీడియోలు కూడా చేస్తారా అని అనుకోవచ్చు, కానీ ఇవి కొంతమందికి ఉపయోగపడతాయండి తెలియని వాళ్ళ కోసము. ఈ లిస్ట్ అయితే ఒకసారి చదువుతానండి. కిరాణా సరుకులు మొత్తం మా కుటుంబానికి, మా ఇంటికి అవసరమయ్యే సరుకుల లిస్టు, నా లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా నేనేం ఏం వంటలు చేస్తానో వాటికి సంబంధించిన గ్రాసరీ అవన్నీ అయితే రాసుకున్నాను. ఒకసారి రాసి పెట్టుకుంటే మనకి ఇవి ఎప్పుడు ఉపయోగపడతాయి. వీటిని షార్ట్ లిస్ట్ చేసి మళ్ళీ మనమైతే సరుకులు తెప్పించుకోవచ్చు కదా. పసుపు, కుంకుమ, కర్పూరము, బత్తీలు, జవ్వాదు, పీతాంబరి పౌడర్, సాంబ్రాణి ధూపం, రోజ్ వాటర్, గంధం డబ్బా, వక్కలు, టెంకాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, సోంపు, చెక్క లవంగాలు, యాలకులు, వాము, చింతపండు, గసగసాలు, బిర్యానీ ఆకు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ధనియాలు, వెల్లుల్లి. ఇక్కడికి 28 ఐటమ్స్. కారం, గరం మసాలా, వెనిగర్, పంచదార, టీ పొడి, కాఫీ పొడి, బ్రూ లేదా నెస్కేఫే, పల్లీలు, గుల్ల శనగపప్పు, ఎండు కొబ్బరి, సాల్ట్ ప్యాకెట్, లావుప్పు, లావుప్పు అంటే కల్లుప్పు అంటాం కదా అది, పొట్టు మినపప్పు, ఛాయ మినపప్పు, పొట్టు పెసరపప్పు, ఛాయ పెసరపప్పు, మినుములు, పెసలు, అలసందలు, బఠానీలు, శనగలు, శనగపప్పు, కందిపప్పు, ఇంగువ, అప్పడాలు, గోధుమ పిండి, శనగపిండి, రాగి పిండి, వరిపిండి. వరిపిండి అంటే ఇది మనం పట్టించుకుంటామండి, బియ్యం పిండి. కానీ లిస్టులో అయితే రాసాను, ఇది మనకి ఎప్పుడైనా స్నాక్స్ చేసుకోవడానికి అవసరం అవుతుంది కదా. రాగి పిండి కూడా నేను ఇంట్లోనే పట్టించుకుంటాను, శనగపిండి కూడా ఇంట్లోనే శనగపప్పు తెప్పించుకుని పిండి అయితే పట్టించుకుంటాను. కానీ లిస్టులో అయితే రాసాను మన ఇంటికి అవసరం కదా అని. నెక్స్ట్ కార్న్ఫ్లోరు, మైదా పిండి, పేని రవ్వ, ఇడ్లీ రవ్వ, గోధుమ రవ్వ, వరి నూక అంటే బియ్యం నూక ఉంటుంది కదా, కొన్ని కొన్ని మనం టిఫిన్స్ చేసుకోవాలనుకున్నప్పుడు వరి నూక అవసరం అవుతుంది, అందుకు వరి నూక కూడా రాశాను. కానీ అయితే ఇది మేము కొనము, ఇంట్లోనే బియ్యం పట్టించుకున్న నూక వస్తుంది కదా, దాంతో చేసుకుంటాం. పలావ్ బియ్యము, బట్టల సోప్స్ అంటే బట్టలు ఉతుక్కునే సోప్స్, నార్మల్ సోప్ మనం బాతింగ్ సోప్ ఉంటాయి కదా అవి, షాంపూ, పేస్ట్, డెటాలు, Harpic, hand washing, phenyl, henna. నేనైతే అనుస్ హెన్నా ఉపయోగిస్తానండి. ఇక్కడ బ్రాండ్ అయితే రాసుకోలేదు కానీ హెన్నా రాసుకున్నాను. ఫేస్ క్రీమ్, ఇంకా లేడీస్ ఉంటారు కదా, మనకి ఏమైనా ఫేస్ క్రీమ్స్ అవసరం అవుతాయి కదా, ఆ ఫేస్ క్రీమ్స్, అగ్గిపెట్టెలు, సూపర్ మ్యాక్స్, బ్లేడ్స్ ఉంటాయి కదా, ఇంట్లో జెంట్స్ ఉంటారు వాళ్ళకి షేవింగ్కి అందుకు ఉపయోగపడతాయి కదా. ఇంకా మనం కూడా ఏమైనా కట్ చేసుకోవాలి, పూలు అలా కట్ చేసుకోవాలన్నా ఇలాంటి బ్లేడ్స్ ఉపయోగపడుతుంటాయి కదా, అందుకు సూపర్ మ్యాక్స్, బోర్నవిటా, హార్లిక్స్, బూస్ట్ అంటే ఇవన్నీ తీసుకోం, కానీ వీటిలో ఏదో ఒకటి మనకు అవసరం అవుతుంది కదా, అందుకని లిస్టులో రాశాను. సేమియా, సగ్గుబియ్యం, జీడిపప్పు, బాదం, కిస్మిస్, పిస్తా పప్పు. ఇక నెక్స్ట్ సాంబార్ పొడి, రసం పొడి, మసాలా పొడులు అంటే masala packet, chicken masala, mutton masala, biryani masala ఇలాంటివి బయట తెచ్చుకుంటుంటారు కదా. నేనైతే ఇవి ఇంకా ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. గరం మసాలా కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాను, పసుపు ఇంట్లోనే తయారు చేసుకుంటాను, కారం కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. కానీ లిస్టులో అయితే మనకు అవసరమయ్యే అన్ని రాశాను. ప్రతి గృహిణికి ఉపయోగపడే అన్ని ఐటమ్స్ అయితే దాదాపుగా రాశాను. మిల్ మేకరు, కుంకుమ పువ్వు, గోధుమ రవ్వ, విమ్ లిక్విడ్, అంట్ల సోపు, సబీనా లేదా రూబీ డిష్ వాష్ అంటే సబీనా పౌడర్ కానీ రూబీ కానీ ఇది రకరకాలుగా ఉపయోగిస్తుంటారు కదా, ఇది వేరే బ్రాండ్, ఇది ఒక వేరే బ్రాండ్, రెండు కూడా పౌడర్ లాగా ఉంటాయి. అంట్లు క్లీన్ చేసుకోవడానికి అయితే ఇది కొంచెం బాగా వస్తాయండి, అంట్లు తెలతల మెరుస్తాయి వీటికి. ఇమామి మెంతో ప్లస్ బామ్ అంటే జెండు బామ్ లాంటిది, ఇదే వాడతాం మేము, అందుకని ఈ బ్రాండ్ ఇక్కడ రాసుకున్నాను. టూత్ బ్రష్లు, మనకి ఎక్కువగా పిల్లలు ఉన్నప్పుడు బ్రష్లు ఎక్కువ అవసరం అవుతుంటాయి, నెలకు ఒకటి పడేస్తూ ఉంటారు పిల్లలు కదా. బ్రష్లు, బెల్లము, పటిక బెల్లము, పచ్చకర్పూరం, వాషింగ్ పౌడరు లేదా లిక్విడ్ అంటే మనం బట్టలు ఉతకడానికి లిక్విడ్ ఉపయోగిస్తాం కదా, సర్ఫ్ ఎక్సెల్, ఏరియల్ ఇలాంటివి, ఆ లిక్విడ్ అండి. అగ్ని యాసిడ్ అంటే నేను బ్రాండ్ పేరు రాస్తున్నాను అగ్ని అని. యాసిడ్ మనం టాయిలెట్స్ క్లీన్ చేసుకోవడానికి ఉపయోగిస్తాం కదా, అది బ్రాండ్ నేమ్ అగ్ని యాసిడ్. నువ్వులు, గులాబ్ జామ్ ప్యాకెట్, డాల్డా, ఆవు నెయ్యి. ఆవు నెయ్యి అంటే నేను పూజకి ఎక్కువ ఉపయోగిస్తానండి ఆవు నెయ్యి, అందుకని ఇక్కడ రాసుకున్నాను. వ్యాజ్లిన్, ఫేస్ పౌడర్, మనం మామూలుగా పౌడర్ ఉపయోగిస్తాం కదా ఫేస్కి, ఆ పౌడరు, బేకింగ్ సోడా, ఇంకా రిఫైన్డ్ ఆయిల్, పూజ ఆయిల్, చివరిగా గంజి పౌడరు. నెక్స్ట్ సీకాయ, కుంకుడుకాయలు, దారపు కండ లేదా తెల్లదారం, స్టేట్రీ, చీపుర్లు, నాఫ్తలిన్ బాల్స్, మాపు, సూదులు, బొరుగులు, అటుకులు, నూడిల్స్, ధూపము అంటే ధూప్ స్టిక్స్, దేవునికి వేస్తాం కదా ధూపం, ఆ ధూప్ స్టిక్, డేట్స్ అంటే ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, పిల్లలు తినే ఖర్జూరాలు ఉంటాయి కదా మనం అవి, తేనె, జాజికాయ, జాపత్రి, సాజీరా, అనాస పువ్వు, బిర్యానీ మసాలా దినుసులు అంటే మనం బిర్యానీలకి రకరకాల ఇంకా మసాలా దినుసులు ఉపయోగిస్తుంటాం కదా, అవన్నీ కలిసి ఇక్కడ ఈ లిస్ట్లోకి వస్తాయి. Bread, biscuits, kitchen tissues, garbage bags, ear buds, Lakshman Rekha, Hit, bulbs లేదా లైట్స్ అంటే మనం జీరో బల్బ్స్ ఇంకా పెద్దవి బల్బ్స్ ఉపయోగిస్తుంటాం కదా అవి, క్యాండిల్స్, బ్యాటరీస్ రిమోట్లకి, ఇంకా క్లాక్స్ వాటికి ఉంటాయి కదా వాటికి బ్యాటరీస్, మెడిసిన్స్, విక్స్, పిల్లలు ఉంటే ఇంకా రకరకాల మెడిసిన్స్ అవసరం అవుతుంటాయి కదా అవి, Vicks, books, pens, pencils, erasers, ఇంక ఇవన్నీ ఈ లిస్ట్లోకి డాష్ డాష్ పెట్టేశాను. ముగ్గు పిండి, కలర్స్, కలర్స్ అంటే మనం ముగ్గు పైన వేసుకునేవి, స్నాక్స్ పిల్లలకు ఉపయోగపడుతుంటాయి కదా రకరకాల స్నాక్స్ అవి, ఎర్ర కందిపప్పు, ఇంకా కంఫర్ట్, గ్లూకోజ్ ప్యాకెట్, ORS packet, ఇవైతే ఎప్పుడు మన ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. అందుకని ఇవైతే ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తాయి. చాక్లెట్స్, జొన్నలు, బియ్యం, ముడి బియ్యం, సొద్దలు, బాడీ స్ప్రే, పాస్తా, ఫుల్ మకానా, పసుపు కొమ్ములు, దశాంగం. దశాంగం అంటే సాంబ్రాణి వేయడానికి ఉపయోగిస్తాను నేను, ఇదైతే పూజా స్టోర్లలో దొరుకుతుంది. నిమ్మప్పు, కొబ్బరి నూనె, స్టీల్ స్క్రబ్బర్.
ఈ విధంగా ప్రతి గృహిణి తన ఇంటికి అవసరమైన గ్రాసరీని ఒక లిస్టుగా రాసి పెట్టుకుంటే మంత్ స్టార్టింగ్లో షార్ట్ లిస్ట్ చేసి గ్రాసరీస్ తెప్పించుకోవచ్చు. వీటిని ఒక డైరీలో కానీ, ఒక నోట్స్లో కానీ, ఇంకా ఇప్పుడు మొబైల్లో కూడా ఒక నోట్స్ యాప్ అనేది ఉంటుంది. అందులో చక్కగా ఒకసారి రాసి పెట్టుకుంటే, లేకుంటే స్క్రీన్ షాట్ తీసుకున్న అది కూడా ఆ పిక్ అనేది అక్కడ మొబైల్ నోట్స్లో అక్కడ పిక్ చేసుకోవచ్చు. అలా చేసి పెట్టుకున్న మనకి ఏమి అవసరమో ఎప్పుడు మొబైల్ చూస్తూ ఉంటాం కదా, అప్పుడు చూసినప్పుడు తెలుస్తుంది. ఇంకా మొబైల్ నోట్స్లో చాలా చాలా అంటే ఎంటర్ చేసుకోవచ్చు. మనం గ్యాస్ ఎప్పుడు పెట్టాము, కరెంట్ బిల్ ఎంత వస్తుంది, ఇంకా మన ఖర్చులు, ఇలాంటి లిస్ట్ అయితే మనం మామూలుగా ఈ నోట్స్లో నోట్స్ పేపర్ అవసరం. సెల్ నోట్స్లో అయితే మనకి ఇలాంటి ఏమీ అవసరం లేదండి. మొబైల్లో ఒక యాప్ అనేది ఉంటుంది, నోట్స్ అనే యాప్. అందులో చక్కగా ఎంటర్ చేసుకొని ఏ ఫోల్డర్కి ఆ ఫోల్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువగా కూడా ఆ నోట్స్ యాప్లోనే అన్నీ ఎంటర్ చేసుకుంటూ ఉంటాను. ఎంత ఖర్చు అయింది, మంత్లీకి ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది, దేనికి ఎంత ఉపయోగిస్తానది తొందరగా మొబైల్లో ఎంటర్ చేసుకోవచ్చు. ఆ యాప్ కూడా ఇక్కడ ఒకసారి చివర్లో అయితే ఇస్తానండి. మనం నోట్సు, పేపరు, పెన్ను ఇవన్నీ మన వెంట ఉండకపోయినా మొబైల్ ఎప్పుడూ ఉంటుంది. ఈ కీప్ నోట్స్ అనే యాప్ అనేది మనకి ప్లే స్టోర్లో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుంటే ఇందులో ఏదైనా ఎంటర్ చేసుకోవచ్చు అండి. ఒక ఫోల్డర్, ప్రతి దానికి ఒక ఫోల్డర్ తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ప్లస్ సింబల్ ఉంది కదా, అదైతే ప్రెస్ చేసి మీకు చూపిస్తున్నాను ఎలా దీంట్లో నోట్స్ ఎంటర్ చేసుకోవచ్చు అనేది. టైటిల్ దగ్గర ఏదైనా మనం ఏ దానికి గ్రాసరీసా, లేదా అంటే మన బడ్జెటా, ఇంకా ఏదైనా మనం అక్కడ గుర్తుగా నోట్ చేసుకుంటున్నాం అనేది పైన టైటిల్ పెట్టుకుంటే మనకి గుర్తుండిపోతుంది. కరెక్ట్గా అది ఓపెన్ చేసుకుంటే మళ్ళీ వస్తుంది. అలా బాణం గుర్తు నొక్కితే ఆ ఫోల్డర్ అనేది ఉంటుంది, ఇంకా అది ఎప్పటికీ ఉంటుంది. మళ్ళీ అది ఓపెన్ చేసి మనం మంత్లీ బడ్జెట్ అవన్నీ అందులో ఎంటర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా ప్లస్ సింబల్ నొక్కితే మళ్ళీ ఒక ఫోల్డర్ వస్తుంది. అలా అన్నీ ఇగోండి నేను రకరకాలైతే తయారు చేసి పెట్టుకున్నాను. ఇవైతే కూడా అన్నీ నాకు డిఎస్సికి సంబంధించిన క్వశ్చన్ పేపర్లన్నీ అన్నీ రాసి ఇందులో పెట్టుకున్నాను నేను.
ఈ కీప్ నోట్స్ అనే యాప్లో ఏవైనా ఎంటర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ. మనకి పెన్ను పేపరు వెంట ఉండాల్సిన అవసరం లేదు. ఏవైనా మనం లాస్ట్ మంత్లో ఏ గ్యాస్ ఎప్పుడు ఫిల్ చేసామనేది తొందరగా ఈ డేటు అందులో రాసి పెట్టుకోవచ్చు. ఇంకా మనకి మంత్లీ బడ్జెట్ ఎంత అయింది, ఇంకా ఇలాంటి విషయాలు ఏవైనా మనం గుర్తు వెయ్యాలి, ఒక డేట్ రాయాలి, ఒక ఏదైనా రాయాలి అనుకుంటే ఈ నోట్స్లో రాసేసి మొత్తం కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇందులో మనము పిక్చర్ ఉంటాయి కదా, పిక్చర్ కూడా ఇందులో ఒక ఫోల్డర్ పెట్టి అందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి కిరాణా సరుకుల లిస్ట్లో మీకు ఇవి కాకుండా ఇంకా ఏం ఉపయోగపడతాయి, నేను రాయనివి ఏవైనా ఉంటే, నేను ఉపయోగించనివి ఇంకా మీరు ఏమైనా ఎక్స్ట్రాగా ఉపయోగిస్తుంటే అవి ఎవరైనా చివరి వరకు వీడియో చూస్తే కనుక ఆ విషయం అర్థమవుతుంది. కామెంట్లో ప్లీజ్ దయచేసి ఎంటర్ చేయండి, ఇందులో ఈ లిస్ట్లో లేనివి మేము ఫలానివి ఉపయోగిస్తామని. మరి ఈ వీడియో కూడా ఇంతవరకు ముగిస్తున్నాను. బాయ్.